మరో సిటీ నిర్మాణానికి ప్రభుత్వం ప్లాన్. ముచ్చెర్లలో అందుబాటులో ఉన్న వేలాది ఎకరాల భూములు. చక్కని ప్లాన్తో ముందుకెళ్తున్న తెలంగాణ సర్కార్. యాభై ఏళ్ల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఇన్ఫ్రా రంగం డెవలప్. ఫోర్త్ సిటీ సమీపంలో జోరు మీదున్న నిర్మాణ రంగం. తెలంగాణ రాజధాని నగరం హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ల కలయిక అన్న సంగతి ప్రతి ఒక్కరికీ తెలిసిందే. తాజాగా ఈ మూడు నగరాలకు తోడు మరో కొత్త నగరం త్వరలో రూపుదిద్దుకోబోతోంది. రాజధానిలో ఫోర్త్ సిటీకి తెలంగాణ సర్కార్ చక్కని ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ముచ్చెర్లలో మరో అద్భుతమైన నగరానికి పునాది వేస్తామంటోంది రేవంత్ సర్కార్. ఇక్కడ వేలాది ఎకరాల భూమి అందుబాటులో ఉండటంతో ఫోర్త్ సిటీ పనులు శరవేగంగా జరుగుతాయనే అంచనాలు ఉన్నాయి. హైదరాబాద్ సిటీలో ఉన్నట్టుగానే రాబోయే యాభై ఏళ్లను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వ పెద్దలు డిసైడ్ చేశారు. ప్రధానంగా విశాలమైన రోడ్లు, త్రాగునీటి సౌకర్యాలు, విద్యా వైద్య సౌకర్యాలను అందించేందుకు పక్కా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు అధికారులు. శ్రీశైలం హైవేతో ఈ ప్రాంతానికి ప్రస్తుతం చక్కని రోడ్ కనెక్టివిటీ ఉంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మెట్రోను ముచ్చెర్ల వరకు పొడిగించాలనే ప్లాన్ సిద్ధం చేస్తోంది రేవంత్ సర్కార్. ఓఆర్ఆర్ నుంచి కందుకూరు, యాచారం నుంచి ముచ్చెర్లకు రోడ్ కనెక్టివిటీ ఇచ్చేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వం ప్రతిపాదించిన రెండో దశ మెట్రోలోనే ముచ్చెర్ల మార్గాన్ని సైతం చేర్చేందుకు అధికారులు ప్లాన్ రెడీ చేస్తున్నారు. మెట్రో రూట్ను ఎంపిక చేయడం, అలైన్మెంట్ ఫిక్స్ చేయడం, భూసేకరణ వంటి విషయాలపై త్వరలో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చేలా మెట్రో అధికారులు ప్లాన్ చేస్తున్నారు. అన్నీ అనుకున్నట్లు జరిగితే మెట్రో రెండో దశలోనే ముచ్చెర్ల మార్గానికి డిపిఆర్ సిద్ధం చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది.
ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది. అక్కడ నుండి రేడియల్ రోడ్స్ కానీ కనెక్టింగ్ రోడ్స్.